మేము ఇవాళ వైజాగ్ కాలనీకి వెళ్తున్నాం. మా అత్తమ్మ రెడీ అయ్యారు, చూద్దాం రండి. ఇదిగోండి అత్తమ్మ రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఆగు తీసి ఎక్కడికి వెళ్తున్నావు?
వైజాగ్ కాలనీకమ్మా.
అదే సరే, వైజాగ్ కాలనీకి వెళ్తున్నాం. ఇవాళ మళ్ళీ ఎప్పుడు వద్దాం?
మళ్ళా వెళ్తున్నాం, మళ్ళీ సోమవారం వస్తాం.
సోమవారం వస్తాం. ఇదిగో ఫ్రెండ్స్, మా అత్తమ్మ చీర బాగుందా? కామెంట్ చేయండి చీర బాగుంటే. ఎక్కడ కొన్నదో కూడా మీకు చెప్పిద్ది. మా మా మరిది కూడా రెడీ అయింది. చిన్న ఒకసారి చూడు, బాగున్నాడు ఆయనే, దానికి కనబడతాడు. డ్రైవింగ్ మా ఆయన చూపెట్టట్లే, మామూలు డ్రైవింగ్ చేస్తున్నాడు, హారెన్ కొడుతున్నాడు. చుట్టూ వాతావరణం ఎండాకాలం అయితే ఈవినింగ్ ప్రయాణం చాలా బాగుంటది. ఇప్పుడేమో మబ్బులు చేసినట్టుంది, మన కార్లో ఉన్నాంలే గానీ అలా ఉంటుంది. ఏమన్నా మాట్లాడొచ్చు కదండి మీరు, మాట్లాడరా? ఏమండి మాట్లాడరా? సరే ఫ్రెండ్స్, మనం వైజాగ్ కాలనీకి మళ్ళీ దగ్గరలో వెళ్ళినప్పుడు మాట్లాడుకుందాం. అత్తమ్మ, ఆ వైజాగ్ కాలనీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు?
ఆ, ఓ ముప్పై సంవత్సరాలు ఉన్నామమ్మా.
ముప్పై సంవత్సరాలు ఉన్నారా? మామయ్య నీ పెళ్ళైన కానించి కాదు? అవును,
ఆ, నా పెళ్ళి ఆకముందు కాడి నుంచి ఉన్నాం.
పెళ్ళి అవుతుంది నుంచి.
ఆ, ఉన్నారు అంటే అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు ముందు.
ఆ
ఇక తర్వాత ఆర్డర్ అయిపోయారు. నాకు మా ఆసరాలు అయిపోయారు నా పెళ్ళి అయిన తర్వాత.
చీరాల చీరాల వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయిపోయారు.
ఆ, హైదరాబాద్ వచ్చిన తర్వాత మీ మామి చచ్చిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చేసాము.
ఆ ఇప్పుడు అప్పుడప్పుడు చూడడానికి వెళ్తున్నాం వైజాగ్ కాలనీకి.
ఆ, అప్పుడప్పుడు చూడడానికి వెళ్తున్నాం.
ఇంకేమైనా మాట్లాడతావా? మాట్లాడు. ఎలా ఉన్నారు అని అడుగు ఫ్రెండ్స్.
ఆ,
ఎలా ఉన్నారమ్మా మీరందరూ బాగున్నారా అని అడుగు.
మీరెందులో బాగుండాలమ్మా, మీరెందులో బాగోవాలని మా మరోసారి కోరుకుంటున్నాం.
చాలా రోజులు అయింది కదా
మా కోళ్ళ చాలా రోజులు అవుతుంది మరి మా కోళ్ళ శానాలు
కనబడక.
కాపాడు
ఉండట్లేదు మెయిన్ అటు పాప, మెయిన్
సబ్స్క్రైబ్ చేసుకోను.
ఉండలేదు. మన అమ్మకి
ఆంధ్ర పాపం తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే నానమ్మ కాడికి ఒక పది ఇరవై రోజులు వెళ్ళింది.
ఆ, నానమ్మ గారికి అమ్మమ్మ అమ్మకి కొల్లాపురం చేసుకుందంటే వెళ్ళాను చూడండి.
ఉమ్ వాళ్ళ కోడలు చేయించిందిలే.
చూడండి, కోడలు చేపించింది.
ఆ
తర్వాత వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫినిషింగ్కి వెళ్ళాను ఆంధ్ర వైజాగ్.
ఇంకా ఇంకా ఇప్పుడేమో ఈ ఆంధ్రాలో ఫంక్షన్ ఫ్రెండ్స్ మరి దారుణం అయితే అయింది.
ఉమ్.
కానీ మా జగన్ అన్న బెస్ట్ అంతేనా?
జగన్ మంచిది.
ఆ, ఎందుకంటే మెయిన్ ఇప్పుడు ఒకటో తారీఖు పోకపోతే ఇయ్యరంట మరి నెల నెల వెళ్ళాలంటే కష్టం.
ఈయనంటున్నారు నెల నెల
అప్పుడేమో రెండు నెలలకు ఒకసారి పోతే ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవారు.
The best, అందుకే అంటారు జగన్ is best అని.
జగన్
మా ఆయన అయితే జగన్ అన్న ఫ్యాన్.
ఆవిడ ఐదో తారీఖు నాకు ఇచ్చేయాలి, ఇప్పుడు రెండో తారీఖు ఒకటికే వెళ్ళాల.
అంతే వాళ్ళు గవర్నమెంట్ మారితే అంటే ఇన్ని డబ్బులు ఇచ్చేసరికి వాళ్ళు పేర్లు తీసేయాలని చూస్తారు.
పేర్లు తీసారు.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పొస్తాము మన ఛానల్ని.
మరి స్నానాలు సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా,
నచ్చితే లైక్ షేర్ చేసుకో.
చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగా
బాయ్ బాయ్
ససిలియా
అలాగే బాగా చెప్తుంది.
బాయ్.
కాదు, మనము చీర నచ్చితే, అత్తమ్మ చీర నచ్చితే మీకు ఒకవేళ కామెంట్ చేయండి. మా అక్కే అమ్మేది నిజమే కత్తమ్మ. ఆ బాగుంది, నాకు ఆ చీర బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను ఇవాళ చూసాను అనమాట, అత్తమ్మ కట్టుకుంది. మా సిస్టర్ ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి. మా సిస్టర్ ద్వారా మీకు ఒక హండ్రెడ్ అంటే ఆమెను బట్టి చెప్తాను అనమాట. మీకు నచ్చితే చెప్పండి. మీకు అండ్ వైట్ శారీస్ కూడా చూపిద్దామని అనుకుంటున్నాం. ఆ త్వరలో అవి కూడా తీస్తాం. కొంతమంది వైట్ కూడా దొరకవు మా సైడ్ చాలా అన్నమాట, అంటే రేర్ గా దొరుకుతది. ఆంటీ తీయమని చెప్పింది మొన్ననే. ఈసారి కంపల్సరీ ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. White and white, pure white దొరుకుతాయి అత్తమ్మ చెప్పు. మన దగ్గర వైట్ శారీస్ కూడా ఉంటాయని,
అంటే చిన్న చిన్న పూలు వస్తాయమ్మా, అమరగిలి పూలు అంటారు అవి.
ఎంబ్రాయిడింగ్ వైట్ శారీస్ త్వరలో ఆ వీడియోస్ కూడా పెడతా.
అవును, చీరలు బాగుంటాయి, చాలా బాగుంటాయి చీరలు మెత్తగా.
మీకు కావాలంటే మాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తా.
కామన్ చేయండి.
ఆ వైట్ శారీస్ కూడా నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తా. ఓకే, బాయ్ చెప్దామా?
బాయ్.
మళ్ళీ వైజాగ్ కాలనీలోకి వెళ్ళాక కలుసుకుందాం. మంచిగా అనిపిస్తుందా అమ్మ?
అజ్జకానీళ్ళు
చిన్న నీకేమనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా?
బాగానే ఉందా?
నీరు ఎక్కుతుంది సాగర్, సాగర్ నీరు నిండుకొని పెట్టుకుంటాము.
నీరెక్కుతుంది. మాట్లాడు ఏదన్నా.
చేపలు నీరు ఎక్కితే బోలు చేపలు పడతాయంటమ్మా.
చేపలు పడతాయా?
అప్పుడు మనం నీరు ఎక్కినప్పుడు
ఆహా, మీ ఊరు వెళ్తున్నావు కానీ నీకు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది? చాలా హ్యాపీగా.
సరే చాలా హ్యాపీగా
లైట్ చిన్న చీకటి కనబడుతుంది అట్టుందా? ఆ చెప్పు చెప్పు.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏమేమి తిన్నావు జర్నీలో?
ఓ
అత్తమ్మ ఏ ఏం తిన్నావు, ఏం త్రాగావు చెప్పు. జ్యూస్ తాగాను.
ఏంటన్నా ఏం దూసి తాగాము, దూసి తాగాము,
జ్యూస్
కర్బూజా జ్యూస్ తాగాను, ఎగ్గిపోకు తిన్నాను.
కర్వ దూసి తాగామమ్మా, అగ్గిపోపు తిన్నాము, సాయి తాగాము,
ఆ, ఆ, ఇంకా జాంకాయలు తిన్నాను.
జామకాయలు కానా తిన్నాము. ఇక మా బాబు అన్ని చిన్నపిల్లల్లా కొనాడతాడు, అన్ని తిండికి చూసిన సామాన్లల్లా కొంటాడు.
ఇంకంతే.
అత్తమ్మ అత్తమ్మ
చిన్నపిల్లలాగే అక్కడ ఆపమంటే అక్కడ ఆపుతాడమ్మా మా అబ్బాయి కారు.
అన్ని ఇప్పిస్తాడు మీ అబ్బాయి, మంచోడు అయితే.
అన్ని ఇప్పిస్తాడు. అలా తినుకుంటా జర్నీ
జర్నీకి దగ్గరకు వచ్చేసాం.
దగ్గర
ఫ్రెండ్స్, వైజాగ్ కాలనీ కొండలు చూడండి ఎలా ఉన్నాయో.
లైట్ అయ్యేది.
వేసాను ఇక్కడ దీంట్లో బాగా కనిపిస్తుంది. మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాం వైజాగ్ కాలనీ కొండలు కొండలు దారి. వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఓకే, సరిపోతుంది కదా.